పేరేంటి?
నసీర్.
మీ పేరు?
షీలా.
నషీరు షీలా. అందుకే కన్ఫ్యూషన్గా ఉంది. ఈ పేరు చిన్నప్పుడే పెట్టుకున్నారా, ఎదిగిన తర్వాత పెట్టుకున్నారా?
ఈ పేరు వల్లే సార్ మేము ప్రేమించడం మొదలుపెట్టాం.
అదేలా?
Hi Sheela, this is Nazeer. నా ఫస్ట్ ఇన్స్టా మెసేజ్ అది. ఎంత రొమాంటిక్గా ఉందో కదా షీలా.
ఇది మీకు మొదటిసారా? బిజీగా ఉండడానికి ఇన్స్టాగ్రామ్లో ఏదో ఒక అకౌంట్ ఓపెన్ చేయాల్సిందే. అనవసరంగా టైం వేస్ట్ చేశాను. నమస్కారం సార్. నవ్వొస్తోందా? లేదు సార్. ముందా రూమ్కి వెళ్ళు. కంప్యూటర్ రూమ్లో కూడా ఏసీ ఉందా? అయితే ఓకే మేడం. ఐడి కార్డు దొరికింది కదూ?
నేను ఇచ్చాను సార్.
నీది కాదు, తనది.
తన ఫోను స్విచ్ ఆఫ్ అయింది సార్. గూగుల్ డ్రైవ్లో ఉంది, కానీ ఇప్పుడు చూడలేము సార్.
తన గూగుల్ డ్రైవ్లో తన ఐడి మాత్రమే ఉందా, లేక మిగతా వాళ్ళవి ఉన్నాయా? ఏది నీ ఫోన్ ఒకసారి చూపించు. ఫోన్ తీరా, నేను చూడాలి. ఫోన్ తీయరా. ఎవరైటు?
సార్ సార్ అందులో నా పర్సనల్స్ ఉన్నాయి.
ఏం పర్సనల్ రా ఇందులో ఉంది?
సార్, నాకు సంబంధించి కొన్ని ప్రైవేట్ ఫైల్స్ ఉన్నాయి సార్.
అయితే నేను చూడాల్సిందే, చూసిస్తా. పిన్ నెంబర్ చెప్పరా. చెప్పరా అంటే?
వన్
వన్ చెప్పరా.
రెండు
రెండు
మూడు
మూడు చెప్పరా.
నాలుగు
నాలుగు. చాలా బాగుందిరా పిన్ నెంబర్. నేను కొంచెం చెక్ చేసి తర్వాత ఇస్తాను. నువ్విక్కడే ఉండు.
Sir sir sir.
మూసు కూర్చోరా.
మర్యాదగా వెళ్ళి ఫోన్ తీసుకురా.
శేఖర్ దగ్గర రెండు నెలలు అద్దె వసూలు చేసే మార్గం ఉంటే చెప్పండి మేడం.
అది నా ఉద్యోగం కాదు.
మేడం, ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావటం లేదు. మేమిద్దరం లవ్ చేసి కలిసి జీవించడానికి కోసం ఇక్కడికి వచ్చాం. అదే కాకుండా ఇంకేమీ మేము చేయలేదు. ఏ కారణం కోసం నజర్ ఫోన్ ఆయన తీసుకువెళ్లారు? అందులో మా ప్రైవేట్ చాట్స్ ఇంకా ఫొటోస్ ఉన్నాయి. ఏదైనా కారణంతో చూడాలంటే ఎలాంటి సమస్య లేదు. ఇది ఊరికి ఆయన అవసరాని కోసం. మేడం, ఎంతసేపుగా మమ్మల్ని ఇక్కడే ఉంచారు తెలుసా? నా వల్ల కావటం లేదు. అది కాకుండా అందరి మాటలు, ప్రవర్తన, ఇంకా మనిషి ఫోన్ తీసుకువెళ్ళిపోయారు.
మనిషి కాదు సార్.
ఏ
ఏమయ్యా, కాస్త నోరు మూసుకొని కూర్చుంటావా?
అదే
ఇంకోసారి ఎవ్వరు అడగకుండా ఏదైనా నోరు తెరిచావనుకో, నిన్ను నీ కేక్ని తీసి సెల్లో వేస్తాను, అర్థమైందా?
Sorry madam.
నువ్వేం కంగారు పడుకో, నేను చూసుకుంటాను. వెళ్ళు, నువ్వు వెళ్ళి కూర్చో. రఘునాథన్, తన ఫోన్ ఎందుకు తీసి పెట్టుకున్నారు?
మేడం, అతని చాట్ని కొంచెం చెక్ చేయాలి.
ఎందుకు?
మేడం, అతను గంజాయి వ్యాపారం చేస్తున్నాడేమోనని డీటెయిల్డ్గా నేను చెక్ చేయాలి.
నేను చాలా టెన్షన్లో ఉన్నాను. నువ్వు చేసే టార్చర్కి ఒక లిమిట్ ఉంటుంది.
మేడం, అరవింద్ సార్ చెప్పారు, మీరు రూల్స్ తెలియక మాట్లాడుతున్నారు.
డిపార్ట్మెంట్ ప్రొసీజర్స్ నువ్వే నాకు నేర్పించక్కర్లేదు. అరవింద్ సార్ సంగతి నేను చూసుకుంటాను. ముందు ఫోన్ ఇవ్వు.
సార్, ఆ కార్లో ఉన్న వాళ్ళ గురించి డీటెయిల్స్ దొరికింది.
ఆ, ఆ.
ఇందులో మనకు కావాల్సిన తరపు నుంచి ఒక కుర్రోడున్నాడు.
అందుకని
వీడి వల్ల మనకి ఉపయోగం ఉంటుంది.
ఈ డబ్బు విషయం అంతా ఎవరు డీల్ చేస్తున్నారు?
<laughs> ఇది ఇలాంటి విషయాలన్నీ నేనే డీల్ చేస్తూ ఉంటాను సార్.
పెద్ద డీల్ అంతా?
పెద్ద డీలింగ్ అంతా Pragnath sir, Uthaman sir, Rajiv sir చూసుకుంటారు.
ఆ.
వాళ్ళు కోకస్ సార్.
కోకస్ అంటే ఈ లంచం కేసులు మాత్రమేనా?
లేదు సార్, చిన్న చిన్న కొటేషన్ తీసుకుంటారు సార్.
కొటేషనా?
స్టేషన్లోకి అందరిని తీసుకొచ్చి కొడతారు, హింసిస్తారు సార్.
ఆ కారు ఓనర్ దగ్గర నుంచి ఏమైనా దొరుకుతుందా?
దానికి కొంచెం పనులు చేయాల్సి ఉంటుంది సార్.
హ్మ్.
ఇంత కోప్పడే అమ్మాయిని లవ్ చేయడం కంటే చేయకుండానే ఉండొచ్చు.
ఏంటి నీకు పెళ్ళాం ఉందిగా, మనసులో ఇన్ని అనుమానాలు పెట్టుకోనైనా పెళ్ళానికి కేక్ తీసుకెళ్తున్నావు? ముందు వెళ్ళి సైకాట్రిస్ట్ని చూడు.
నేనెందుకు సైకాట్రిస్ట్ని కలవాలి? నాకేమైంది మేడం? మేడం, నేను సీసీటీవీ కొనుంచాను. తను బయటకు వెళితే జీపీఎస్ కూడా ఉంది. నాతో ఆటలు సాగవు.
జీపీఎస్ఆ? ఎక్కడా? కార్లోనా?
కారులో కాకుండా వేరెక్కడా?
ఏ కార్లో?
అన్ని కారులో ఉంటాయి, తను ఏ కారులో వెళ్తుందో తెలియదు కదా.
ఇప్పుడు రెంట్కి వెళ్ళిందే బ్రౌన్ కార్, ఆ కార్లో కూడా ఉందా? ఇప్పుడు దాన్ని మేము ట్రాక్ చేయగలమా?
నా మొబైల్లో చూడొచ్చు కూడా.
ఒరేయ్, నీకేమైనా పిచ్చా? ముందు ఫోన్ ఇవ్వరా.
పిచ్చా, ఇప్పటిదాకా బాగానే ఉన్నారు.
ఫోన్ ఇవ్వు.
ఇదిగోండి.
ఎంతసేపు అడుగుతుంటే నోరు మూసుకొని ఉంటావే, ఇది చెప్పొచ్చు కదా. సార్ సార్ ఒక లీడ్ దొరికింది. తను వెళ్తున్న కార్ ఇప్పుడు మనం ట్రాక్ చేయగలం సార్.
ఇది అరవింద్కి ఫార్వర్డ్ చేయి.
Okay sir.
ఇదంతా ముందే తెలీదా?
సార్, అతను ఒట్టి మూర్ఖుడు సార్, ఇప్పుడే చెప్తున్నాడు.
మూర్ఖుడా? మూర్ఖుళ్లాగా నటిస్తున్నాడా?
వెంటనే పంపిస్తాను సార్.
ఓయ్, నేను ఆ కాలనీ శంకర్ని హత్య చేయడానికి కొటేషన్తో వచ్చాను. ఆ ఉత్తముడు రఘునాథ్ కూడా నాతో పాటు ఉంటారా? నాకు ఒక గన్ కావాలి.
సార్.
చూస్తూ నిలబడక వెళ్ళి గన్ తీసుకురా.
సార్, స్ట్రైట్గానే వెళ్ళాలా?
రే, గూగుల్ మ్యాప్ నేను కాదు అది.
సరే సార్.
పోలీసులుగా ఉండి ఏనికి ప్రయోజనం లేదు, ఎందుకు వస్తారో ఎందుకు.
సార్.
ఆ ఉత్తమన్, నేను సీఏ గారు కాల్ చేయమన్నారని చేశా. నువ్వు వెంటనే స్టేషన్కి రా. ఆయన ఏదో పెద్ద ప్లాన్లో ఉన్నట్టున్నారు. మనం ఊరికే నుంచుంటే చాలు. నువ్వు తొందరగా రా. ఆర్ముగం, ఆ కాలనీ వాళ్ళు వచ్చాక నీకు కొంచెం పని తగ్గింది కదా?
కొంతమందిని చూసేటప్పుడు మీకొచ్చే ఇలాంటి తప్పు అనే ఆలోచన అది మారినంత వరకు ఏది మారదు.
రై, నువ్వెప్పుడు మాట్లాడాలో నేను చెప్తాను, అర్థమైందా? వెళ్ళు, వెళ్ళమని చెప్పానుగా, వెళ్ళు.
ఏమయ్యా, నీ పని అయిపోయింది, అటు వెళ్ళి కూర్చో. ఆ యాక్సిడెంట్ జరిగింది జాక్సన్ బజార్ రమేష్ మీద కదా. ఈ కొత్త సీఏ చాలా దారుణంగా ఉన్నాడు. నీ అరెస్ట్ని ఇంతవరకు రిపోర్ట్ చేయలేదు. తెల్లారక ముందే అందరు కలిసి నీ కథని ముగిస్తాడు. ఆ సంతోషాన్ని అబ్బాయిని కూడా పట్టుకున్నారు. నువ్వు ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపో.